It is an honor and privilege to invite a distinguished personality to grace this occasion. I invite Jabardasth fame from E T V Screen Players, Sri Sandeep Garu and Sri Puli Garu with a big round of applause. Sri Saddam Garu and our chairman sir.
అయితే దర్శకుడికి, నిర్మాతకు, స్టోరీ రైటర్కి ఏ విధంగా అయితే ఆ స్టోరీ ఎండింగ్ తెలుసో, మీ అందరికి కూడా పది సంవత్సరాల తర్వాత మీరు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో మీకు కనుక ఖచ్చితమైన ఒక గోల్ ఒక సెట్ చేసుకొని ఉంటే, ఈ రోజు నుంచి మొదలు పెడితే చాలా అద్భుతం. అంటే hundred percent you will be successful person. ఈరోజు మీరు టెన్త్ క్లాస్ బాయ్స్ డాన్స్ చూసినాను నేను. టెన్త్ క్లాస్ బాయ్స్ డాన్స్ చూసినప్పుడు మనకు వట్టప్పుడు క్లాస్కి వెళ్తూ ఉంటే టీచర్లు అందరు చెప్తారు, వాడు పనికి మాలినోడు, వీడికి పనికి మాలినోడు, వాడు పనికి మాలినోడు అని. అవునా కాదా? ఉన్నారా మీ ఏదైనా పనికి మాలినోడు? అవునా? లేరు. ఓకే, జనరల్గా మనము మార్క్స్ కౌంట్ చేసినప్పుడు దాంట్లో బిలో యావరేజ్ గురించి మాట్లాడతాం మనం. బిలో యావరేజ్, అరే పాపం వీడు బాగా చదువుతలేడు, వీడు ఎట్లా పాస్ అవుతాడు, వీడు ఎట్లా చదువుతలేడు, వీడు ఎంత చేసినా కానీ బాగా అల్లరి ఉంది, వీడు అల్లరోడు, బాగా తెలివి ఉంది, నాటిగా ఉంటాడు, బాగా మాట్లాడతాడు, బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు. ఇవన్నీ నాకు ఇవాళ మా శశి గారిని చూస్తే, వాడి యాక్షన్ చూస్తే నాకు అద్భుతం అనిపించింది అన్నమాట.
అంటే అక్కడ నేను చెప్పబోయేదంటే ప్రపంచంలో పనికి రాంది అంటూ, గాడ్ బ్లెస్ you Shashi, ప్రపంచంలో పనికి రాందంటూ ఏమీ లేదు. పనికి రాందంటూ ఈవెన్ ఆగిపోయిన గడియారం కూడా రోజు రెండు సార్లు కరెక్ట్ టైం చూపిస్తుందని చెప్తూ ఉంటారు. అంటే వ్యర్థం అనేది ప్రపంచంలో ఏమీ లేదు. కాకపోతే అటువంటి దాన్ని అర్థం చేసుకునే సైన్స్ నాలెడ్జ్ మనకు లేక అక్కడ మనం అర్థం చేసుకోవట్లేము అంతే. నేను ఇవాళనే ఒక మంచి మెసేజ్ చదివిన, ఆ మెసేజ్ నాకు కొద్దిగా చాలా కనెక్ట్ అయింది. ఇప్పుడు ఏదైతే నిర్మాత పది ఒక స్టోరీ ఎండింగ్ ముందే తెలుసో, మన గోల్ కూడా మనకు ముందే తెలిసి ఉండి చేస్తే ఎట్లా ఉంటుంది. నాకు ఆ మెసేజ్ మా క్లాస్మేట్స్ పంపించారు అన్నమాట. మా క్లాస్మేట్స్ ఏం పంపించారంటే, మనము క్లాస్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంటిమి, కాలేజీలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాం, ఇప్పుడు ఎట్లా ఉన్నాం అనేది ఒక బ్రహ్మాండమైన స్టోరీ. నేను మా ప్రిన్సిపాల్కి చూపించినాను, ఈ స్టోరీ ఎట్లా ఉంది చూడండి అని. So she said very nice. నేను అన్నాను, ఇది మా పిల్లలకి ఈరోజు చదివి వినిపిస్తా, పర్వాలేదు, నా English reading skills so okay అనుకుంటున్నా. ఎక్కడైనా పొరపాటు ఉంటే అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? సో దీని ఆఫ్ లైఫ్, ముఖ్యంగా బాయ్స్కు ఇది బాగా దగ్గరగా మీకు కనెక్ట్ అవుతుంది మీ లైఫ్లో. జాగ్రత్తగా వినండి. It takes not more than five minutes. There is something there is something both amusing and tragic about classmates. Amusing and little tragic about the classmates. When we are young, when we are young, sitting side by side on stiff wooden desks, everything feels equal. We wear the same uniform, complain about the same teachers, and dream the same big dreams. You got it? We believe with the foolish confidence of youth that life will reward us fairly, that the one who topped the class will top in life, that the one who struggled will always struggle, that effort will always equal success. మనం ఏం నమ్ముతాము? బాగా గొప్పగా ఆలోచించిన వాళ్ళందరూ గొప్ప అవుతారు, గొప్పగా ఆలోచించిన వాళ్ళందరూ గొప్పగారని ఆ ఏజ్లో మనం అనుకుంటూ ఉంటాం. But life is not a classroom.
But life is not a classroom. Life is a trickster, a mischievous storyteller who loves plot twists. But life is not a classroom. Life is a trickster, a mischievous storyteller who loves plot twists. Then one day, years later, we meet again. Remember guys, be careful. Akhilesh, fight later. But this is very, very important. Then one day, years later, we meet again at ordinations, weddings, funerals, airports, or by accident at a supermarket, and suddenly we see what nobody warned about us. Sudden గా మనము కొన్ని సంవత్సరాల తర్వాత మనం అందరం కలుస్తాం. కలిసి అప్పుడు suddenly we see what nobody warned. మనం ఏం చూస్తాము? అప్పటి వరకు మన చిన్నతనంలో ఎవరు మనకు వార్న్ చేయనంత ఆ రోజు మనకు అక్కడ సీన్ కనబడుతూ ఉంటది. ఏం కనబడుతూ ఉంటది అంటే, the boy who never did his assignments, the boy never he did his assignments now owns a mansion. Now owns a mansion. Mansion means big villa. పెద్ద ఇల్లు ఇప్పుడు ఓన్ చేసుకుంటాడు. ఎవడు? అప్పుడు ఒక్క అసైన్మెంట్ కూడా రాయని వాడు కదా. అంటే మీ దాంట్లో ఎవడో తెలుసుకోండి, సరేనా? The one who won all the academic prizes, the one who win the won all the academic prizes is still searching for relevance. The one who all the academic prizes is still searching for relevance. The one who was always quiet now commands boardrooms. The one who was always quiet, ఎవడైతే అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఉన్నాడో ఇవాళ బోర్డ్ రూమ్ లో, అంటే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ రూమ్ ఉంటుంది కదా, అక్కడ వాడి మాటలతో అందరినీ కమాండ్ చేస్తూ ఉన్నాడు. While the one who once led every debate now sits in silence. ఒకరోజు ప్రతి మాటల్లో వాదము, వితండవాదము చేసేవాడు. Ask ourselves, how did this happen? ఎందుకు జరిగింది ఇది, ఎలా జరిగింది అంటే, nobody told us that life does not follow the rules of the classroom. Nobody told us that life does not follow the rules of the classroom, that hard work is important, but so is luck.
That intelligence is valuable, but connection sometimes matter more. అర్థమవుతుందా? Have you got it? Uh, nobody told us that life does not follow the rules of the classroom, that hard work is important, but so is luck. Sometimes luck also matters a lot. And that intelligence is valuable, but connection sometimes matter more. కదా, అందుకోసమే అలా జరగబోతుంది. That some rise not because they are the best, but because they are in the right place at the right time. ఏమంటున్నారు? That some rise not because they are best. ఈ రోజు బెస్ట్ ఉన్నట్ల వాడికి బెస్ట్ జరగలేదు, కానీ they are in the right place at the right time. వాళ్ళు ఏమైందంటే వాళ్ళ జీవితంలో రైట్ టైంలో రైట్ ప్లేస్ ఉండడం వల్ల ఈరోజు వాడు బెస్ట్ ప్లేస్లో ఉన్నాడు. That life does not grade us like exam scripts. It rolls the dice and sometimes the results are baffling. So that life does not grade us like exam script. It rolls the dice and sometimes the results are baffling. అంటే ఎగ్జామ్స్లో మనం ఆన్సర్ స్క్రిప్ట్స్లో ఏదైతే ఇస్తారో అట్లా కాకుండా జీవితంలో అప్పుడప్పుడు ఇటువంటి బాఫ్లింగ్స్ జరుగుతూనే ఉంటాయి, దాన్ని బట్టి రిజల్ట్స్ ఉంటాయని చెప్తున్నాడు. There is a good side to all of these, no matter how far life scatters us. When classmates meet again, the years disappear, titles do not matter, bank account do not speak. There is a good side to all of these, no matter how far life scatters us. When classmates meet again, the years disappear. Titles do not matter, bank accounts do not speak. We laugh over memories of forgotten nicknames. We laugh over memories of forgotten nicknames of teachers we swore we would never forget, but now struggle to remember. For a brief moment, we return to a time when we were just young with dreams, before life stepped in with its unexpected script. And just maybe this is the real lesson. Success is not just about who has more, but about who still has a heart that can remember.
This is what the life after ten years of everyone. My dear children, so you are fortunate to have such a wonderful advanced life, so you could plan. నేనేం చెప్పినానంటే, ఏదైతే స్టోరీ రైటర్ ఎండింగ్ ఎట్లయితే చూస్తున్నాడో అట్లనే ప్రతి విద్యార్థి, ప్రతి మనిషి, even my I inform my teachers also to dream about after ten years. నేను ఇంతకుముందు ఒకటి మనకు ఒక గిఫ్ట్ వచ్చింది, దాంట్లో ఒక వండర్ఫుల్ ఫ్రేజ్ కూడా ఉంది. ప్రియాంకకు నిన్ననే ఇచ్చిన. ఏంటి ప్రియాంక అది ఒకసారి ఇవ్వు. సో దాంట్లో కూడా సేమ్ టెన్ ఇయర్స్ ఒక ప్రిన్సిపాల్కు అతను విష్ చేస్తున్నాడు అనమాట, మీ స్కూలు ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఏముండబోతుంది అని. As a principal, how will I be remembered as a principal? నేను ఏ విధంగా ఒక టెన్ ఇయర్స్ తర్వాత ప్రిన్సిపాల్గా రిమెంబరింగ్గా ఉంచబోతున్నా? If someone visits your school after ten years from now, if someone visits your school ten years from now, what innovative changes would they witness? What are the innovative changes they witness? అంటే పది సంవత్సరాల తర్వాత మీరు ఏమి గొప్ప విషయము చూపించబోతున్నారు ఎవరన్నా మీ స్కూల్కి వస్తే అని ఆ ప్రిన్సిపాల్ను అక్కడ రాయమని చెప్తున్నారు. ఎంత మంచి విషయం. కానీ మనము లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ పిల్లల్ని రాయమని చెప్తున్నాము. ఒక టెన్ ఇయర్స్ తర్వాత మీరు ఏ విధంగా ఉండాలనుకున్నారో ఒక్కసారి రాయండి. కనీసం ఆ రాసింది రోజు ఒక్కసారి, కనీసం ఒక్కసారి పడుకునే ముందు కానీ లేచిన తర్వాత కానీ ఒక్కసారి చదువుకోండి. How you want to be after ten years. The same thing, the story which will happen after ten years, if we know now, at least we could be little more cautious. We should will be more pre-planned, pre-planned practices to reach our goals. అవునా కాదా? నిజంగా చెప్తున్నా, ఇది చాలా చిన్న స్టోరీ అయినా మన జీవితాన్ని మార్చే చాలా పెద్ద నిజం ఇది. ఎవరైనా పది సంవత్సరాల ముందు జరగబోయే ఒక గోల్కి ఒక ముగింపు మీరు ఇవ్వాలని ఇచ్చుకొని దానికి తగిన ప్రాక్టీస్, ఒక ప్రయత్నం మొదలు పెడితే మీకు ఆ బ్రహ్మదేవుడు కూడా మీ సక్సెస్ను ఆపలేడు. This is only truth, not only for students but also for everyone who are present in this In this program. So my dear children, ఇప్పటికే చాలా టైం తీసుకున్నా, ఇంత మంచి అకేషన్.
స్నేహితుల్లో మంచి స్నేహితుడేంటి, చెడ్డ స్నేహితుడేంటి? స్నేహితుడంటేనే మంచివాడు. పవ్వగొట్టు పవ్వగొట్టు పోటీ కూర తానంచుకు పెట్టు. బ్యాండు కొట్టు బ్యాండు కొట్టు వాడకట్టు లేసుకేటట్టు గుచ్చితే చూసుకో అంత షేరు కంచల గుర్రం ఈ సింహు పారు ఇచ్చి పడేద్దాం గుచ్చి పడేద్దాం ఎవడడ్డమొస్తాడో చూద్దాం.
ఇది కనబడుతుంది.
బొమ్మల
మైక్ ఆన్ చేసుకో. ఇజ్జత్ పోయా నిర్మల్ నిర్మల్ ఇజ్జత్ ఇజ్జత్ ఆరుగురులా
బొమ్మల నువ్వే కదా. నిర్మల్ నిర్మల్ బిడ్డ
నిర్మల్ నిర్మల్గా వాస్తవా ఇన్స్టాగ్రామా షేర్ అన్నావు కదా, పోడియం మీద తొక్కుతా మాట్లాడు.
షేర్ షేర్ వెనకాల
ఇప్పుడు పులి అంకుల్ మాట్లాడతారు, గట్టిగా చప్పట్లు. అంకుల్ చాలా మంచి వ్యక్తి, మంచి
అది
అది కాదు సద్దాం నేను.
హాయ్ హలో ఎలా ఉన్నారు?
ఏయ్ చిన్నగా మాట్లాడవా, చిన్నగా సెలవులి
హాయ్ హలో ఎలా ఉన్నారు?
వినబడదు గట్టిగా.
హాయ్ అందరు బాగున్నారా?
బాలేరు, నువ్వేమైనా చేస్తావా? బాలేరా జంప్ బాలేరు, నువ్వేమైనా చేస్తావా? పది లక్షలు పైసలు ఇస్తావా?
ఏమి నువ్వురా అదా అదే.
నువ్వు మాట్లాడు. సరే, ఇప్పుడు పులి పులి మనందరి కోసం ఒక రెండు ముక్కలు మాట్లాడతాడు.
మరి మోమాట పెట్టిస్తున్నాను.
పులి ఇప్పుడు ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
చికెన్ ముక్క, మటన్ ముక్క.
రెండు ముక్కలు అంటే రెండు మాటలు. చికెన్ అరే కొట్టినాను కానీ ఎక్కడ కొడతాం, లేడీస్ కొట్టిస్తాను నేను. సరే, ఇప్పుడు పులి మనందరి కోసం ఒక మంచి పాట పాడతాడు. పాడు.
ఒకటోసారి, రెండోసారి, మూడోసారి
వేదం పాట.
పాట పాడమండు.
అరే ఎందుకురా నువ్వు ఎందుకు పరువు ఆయాతో కొట్టిస్తా.
సరే, పాట పాడాలంతే కదా.
పాట పాడు. ఏమా
వాయిస్ వాయిస్. గంధపు గాలి తలుపులాపుట న్యాయమా న్యాయమా?
అన్యాయం ఇది. నేను పాట పాడమన్నాడు, నువ్వు వాడు. ఆ గొంతు వేసుకొని బర్రె గొంతు ఒకటి వేసుకొని ఏం అరే మంచిగా పాడా, మంచి స్పీచ్ మోటివేషన్ ఇవ్వు పిల్లలకి. అంకుల్ కానీ యాభై ఏళ్ళు ఉన్నాయి.
నువ్వు నాకన్నా పెద్దోడు, నాకు కూడా చెప్పు.
ఏ కొడతాను ఫ్యాన్స్, మన ఫ్యాన్స్ ఎత్తుకోపోతారు నేను.
అవునా?
ఏమరా కొడతారా పిల్లలను?
అదే చూసిన.
కొట్టమంట అంటే లేడీస్ నన్ను కొట్టమంటారు వాళ్ళు.
అవునా?
లేడీస్ని కొట్టరు.
అవును, పులిమే మా ప్రాణం అంట.
పులి మా పులి మా పానం కాదు, పులి నన్ను మేడంతో కొట్టిస్తామంటారు వాళ్ళు.
అందుకే నువ్వు మాట్లాడి చెప్పు.
మాట్లాడు మాట్లాడు.
ఏం దొరికింది? ఏం దొరికింది? మాకు కూడా చేస్తాం, మరి పంచుకుంటాం.
సరే మాట్లాడు. పులి పులి ఇప్పుడు ఒక మూడు గంటలు మాట్లాడి మాట్లాడతారు, స్పీచ్ ఇస్తారు.
రెస్పెక్టెడ్ టీచర్స్, స్టూడెంట్స్,
మీ స్కూల్ కాదు,
టీచర్లు కదా.
వాళ్ళ స్కూల్ గుర్తుగా వచ్చింది. సరే మాట్లాడు.
సరే, అందరు బాగా చదువుకోండి, సార్ చెప్పినట్టు వినండి. ఇవి మాకు కూడా చెప్పారు, మేము కూడా వినలే, అందులో మీకు తయారైనా అందరు కానీ వాళ్ళు చెప్తారు, మనం పాటించాలా. బాగా చదువుకోండి. నేను ఎక్కువ ఏం చెప్పా,
ఎందుకంటే ప్రిపేర్ కాలే.
మీకు నచ్చింది మీరు చేయండి, కాకపోతే పది మందికి నచ్చినట్టు చేయండి. లే డెఫినెట్లీ సక్సెస్ అవుతుంది
పది మంది అయినా కాదు చెప్పినావు, పది మందికి నచ్చినట్టు చేయండి అన్నావు. ఒక లక్ష మందికి చెప్పు.
అన్న. అదే మాటలు ఆయన అన్ని స్పీచ్లు అర్థమయ్యాయి అన్న, అవునా కదా? అదే
సద్దాం ఆది కాదురా, నేను మళ్ళా కొడితే. సో అందరూ బాగున్నారా? సో హ్యాపీగా ఉంది నిజంగా. మా స్కూల్ డేస్ గుర్తుకొస్తున్నాయి. మా టెన్త్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు ఇలాగే మేము కూడా ఒక ఫంక్షన్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరిగింది. మా నేను స్కూల్ పోతే పోకపోతే నీకు ఎందుకురా?
పోయినావా? ఏ డౌట్
వాళ్ళు అడిగిరా దగ్గర దగ్గర అందుబాటు అందుబాటులో ఉన్నారు, అందుబాటులో ఉన్నారు.
వాళ్ళు అడుగుమన్నా.
సో మేము టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు ఆ డేస్ మళ్ళీ మాకు తిరిగి రావు. మేము హ్యాపీగా ఫీల్.
డేస్ అంటే అవి. ఒకసారి స్కూల్ దాటిపోయిన తర్వాత కాలేజ్ అంటే మనకు రెక్కలు వస్తాయి, కలర్ఫుల్ కలర్ఫుల్ డ్రెస్ డ్రెస్సెస్ వేసుకొని తిరుగుతూ ఉంటాం. సో క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్, క్రమశిక్షణ ఉండాలి. స్టడీ ఎంత ఇంపార్టెంట్ అంటే ఏ ఫీల్డ్ అయినా కూడా, మేము సినిమా ఫీల్డ్, సో మాకు చదువుతో సంబంధం లేదని కొంతమంది అంటారు, కానీ మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు మేము కథ రాయాలంటే స్టడీ నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు ఏదైనా జనరేషన్ మారిపోతుంది, ల్యాప్టాప్లో మేము స్టోరీ బోర్డ్ చేసుకోవాలి, స్టడీ నాలెడ్జ్ ఉండాలి, మినిమం స్టడీ నాలెడ్జ్ ఉండాలి. డిగ్రీ వరకు చదవాలి. ఏమన్నా ఛాన్స్ లేదా? ఛాన్స్ లేదా? డిగ్రీ వరకు వేరే ఛాన్స్ లేదంటే నేను.
నీకు లేదు chance.
Okay, so all the best అందరికీ. ఎగ్జామ్ బాగా రాయండి. ఏమయ్యాక ఇంతసేపు మంచిగా ఉన్నారు. సో అందరికీ ఆల్ the best. Exam బాగా రాయండి, బాగా చదువుకోండి, తెల్లవారుజామున లేచి చదువుకోండి. ఎందుకంటే మేము కథలు ఎప్పుడు రాస్తామంటే తెల్లవారుజామున లేచిన కథలు రాస్తాం. అప్పుడు బ్రెయిన్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తామంటే ఏ ప్రతి ఒక్కటి విషయం మనకు గుర్తుకొచ్చేస్తుంది తెల్లవారుజామున.
తెల్లవారుజామున ఎందుకు లేస్తారు తెలుసా? నైట్ అంతా వండుకోడు కాబట్టి.
వాళ్ళు అడిగారా?
వాళ్ళ తరపు నుంచి
అవునే, కింద పడతావు, మూతి అవుతుంది. సో తెల్లవారుజామున లేచి చదువుకోండి, బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. మమ్మీ డాడీ మంచి పేరు తీసుకురండి. All the best. మీ చెప్పవా?
All the best.
Uncle తరపు నుంచి కూడా ఆల్ the best.
Uncle కాదు, అంకుల్ కాదు,
పులే నువ్వేం చదివినావు?
అంకుల్ కాదు,
పులి అంకుల్ కూడా ఏం చదివినా చెప్పా? నీ ఎడ్యుకేషన్, నీ ఎడ్యుకేషన్ చెప్పు.
నాది ఫస్ట్ క్లాస్ అంతే, tenth class fail. Yes sir.
Motivation speech చేయాలంటే ఇంత గలీజ్గా మాట్లాడుతున్నారు. సరే,
నేనే డిగ్రీ గ్రాడ్యుయేట్.
నేను నేను మెడికల్ స్టూడెంట్, ఏ కాలేజా.
ఏడా?
సో నేను మెడికల్ స్టూడెంట్. నాకు సినిమా ఇండస్ట్రీ అంటే ఇష్టం ఉంది, మధ్యలో నేను ఆపేయడం జరిగింది, కానీ నేను సక్సెస్ అయ్యా. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, కానీ స్టడీ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. స్టడీ మాత్రం బాగా చదువుకుంటే ఎగ్జామ్ బాగా రాయండి, ఒక్క ఆన్సర్ కూడా వదలొద్దు. ఇప్పుడు అరవై. So thank you, all the best అందరికీ. సో ఇప్పుడు మన సందీప్ గారు మాట్లాడతారు, దుబాయ్ సందీప్ గారు ఫోన్లో మాట్లాడుతుండు. సో ఓకే, నో ప్రాబ్లం, బిజీ ఉన్నాయా? All the best, love you, thank you.